శుభోదయం. ధీమహి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వరలక్ష్మి వ్రతం గురించి సులువుగా చేసుకునే విధానం గురించి చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. అందువల్ల ఈ వీడియో చేయడం జరుగుతుంది. చివరి వరకు కూడా చూడండి. అయితే వరలక్ష్మి వ్రతము shravan మాసంలో ఎప్పుడు చేసుకోవాలన్నటువంటిది మొట్టమొదటి క్వశ్చన్. అయితే జనరల్గా shravan మాసంలో రెండో శుక్రవారము, రెండో శుక్రవారం, రెండో శుక్రవారం అన్నటువంటి బాగా అది ఫిక్స్ అయిపోయింది చాలామంది. అయితే రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేయడం కన్నా జనరల్గా దాని అసలు పద్ధతి ఏంటంటే పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈసారి 8వ తేదీన వస్తుంది. ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మి వ్రతము చేసుకోవాల్సి ఉంటుంది. ఇక వరలక్ష్మి వ్రతము ఏ విధంగా చేసుకోవాలి, మనకున్న వనరులలో ఏ విధంగా దాన్ని చేసుకోవాలన్నటువంటి విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా ఒకరోజు ముందే పూజా గదిని శుభ్రం చేసుకోవచ్చా, ఆ ఫోటోలు కడుక్కోవచ్చా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. కడుక్కోవచ్చు అండి, ఎట్లాంటి ప్రాబ్లం లేదు. అయితే తెల్లవారి కూడా, అంటే ఏ రోజైతే పూజ చేసుకుంటారో ఆ రోజు కూడా ఒకసారి తడిగుడ్డ పెట్టి తుడుచుకున్నా, మళ్ళీ ఒకసారి కడుక్కున్నా కూడా శుభ్రంగా, ఆల్రెడీ శుభ్రంగా ఉంది కనుక పెద్ద పనిగా ఉండదు. ఇక రెండోది నైవేద్యాలు మాత్రం ఏ రోజు ఆ రోజు చేసుకోవాలి. ఇంకొక డౌట్ ఏంటి అంటే చాలామంది ఎక్కువ మంది అడిగింది ఏంటి అని అంటే పూజా గదిలోనే చేసుకోవాలా, వేరే దగ్గర స్థలం ఉంటే చేసుకోవచ్చా అని చెప్పేసి. కొంతమంది మాకు పూజా గది అనేది ప్రత్యేకంగా లేదు, మరి ఎట్లా అని. పూజా గదిలోనే చేసుకోవాలనేది లేదు, ఎక్కడైనా చేసుకోవచ్చు. అంటే ఇంట్లో మనకు హాల్లో ప్లేస్ నడితే హాల్లోనైనా చేసుకోవచ్చు, మన కంఫర్ట్ అది. పూజా గదిలో కనుక ప్లేస్ పెద్దగా ఉన్నది, కంఫర్టబుల్గా పీఠం పెట్టుకొని కూర్చొని కలశం పెట్టుకొని కూర్చునేంత పరిస్థితి ఉంది అంటే అక్కడనైనా కూడా చేసుకోవచ్చు. లేదు అంటే హాల్లో అయినా కూడా చేసుకోవచ్చు. మాకు పూజా గది లేదండి అంటే అట్లయినా కూడా హాల్లో చేసుకోవచ్చు, ఎట్లాంటి ప్రాబ్లం లేదు. మనం ఎక్కడైతే చేసుకుందాం అనుకుంటున్నామో అక్కడ స్థలశుద్ధి మాత్రం చేయాల్సి ఉంటుంది కనుక అది ఎక్కడైనా అక్కడైనా ఎక్కడైనా స్థలశుద్ధి మీ ఇంట్లో ఆవరణ లోపటనే, ఆవరణ అంటే మళ్ళీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర కాదు, మీ ఇంట్లో కన్స్ట్రక్టెడ్ ఏ దాంట్లోనైనా కూడా శుభ్రం చేసుకొని చేసుకోవచ్చు. మాకు ఒకటే రూమ్ ఉందండి, ఒకటే రూమ్లో మరి ఎట్లా చేసుకున్నాం, ఒక్క రూమ్ అయినా కూడా ఆ ఉన్న స్థలంలోనే మనం శుభ్రం చేసుకొని చేసుకోవచ్చు. కింద పెట్టుకోలేని పరిస్థితి కనుకుంటే పైన అయినా కూడా, అంటే గూళ్ళలో కలశాలు, సెల్ఫ్లలో కలశం పెట్టుకొని సెల్ఫ్లో చిన్నగా చేసుకొని చేసుకోవచ్చు, ఎట్లాంటి అభ్యంతరం లేదు. భక్తి ముఖ్యం, శ్రద్ధ ముఖ్యమే తప్ప ఇది కాదు. ఓకే, అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. అదేవిధంగా సమయం గురించి కూడా చాలామంది అడుగుతున్నారండి. సమయం అనేది కూడా ఏ సమయంలో చేసుకోవచ్చు, ఏ సమయంలో చేసుకోవాలి Varalakshmi vratham అని చెప్పేసి అడుగుతున్నారు. వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి కూడా పర్టికులర్గా ఈ టైంలోనే చేసుకోవాలన్నటువంటిది అసలు లేదండి. జనరల్గా ప్రదోషకాలము అంటే సాయంత్రానికి పూర్తి సూర్యాస్తమయానికి ఒక 40-50 నిమిషాల ముందు దాన్ని ప్రదోషకాలం అంటారు. ఆ సమయంలో చేసుకున్నట్లయితే చాలా శుభకరం అని చెప్పేసి చాలా మంచి జరుగుతుంది, ఉన్న దాంట్లో బెటరు రిజల్ట్స్ వస్తాయన్నది పెద్దలు చెప్తారు. కనుక ప్రదోషకాలం వరకు ఉపవాసం ఉండేంత పరిస్థితి మీకు ఉంటే అప్పటి వరకు ఉండి చేసుకోవచ్చు. లేదు మనకు అంటే ఆరోగ్యం సహకరించట్లేదు, అంతవరకు ఉండలేము అని చెప్పేసి అనుకున్నట్లయితే మీరు ఎంతవరకు ఉండగలుగుతారో అంతవరకు ఉపవాసం ఉండి కార్యక్రమం చేసుకోవచ్చు. 12 లోపైన మనము వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. ఇక వరలక్ష్మి వ్రతానికి కావాల్సినటువంటి పూజా సామాగ్రి మొట్టమొదటి విషయం. ఆ తర్వాత వ్రతాన్ని ఎట్లా చేసుకోవాలన్నది చెప్దాం. పూజా సామాగ్రి జనరల్గా మనకు పూజ అనగానే రెగ్యులర్గా ఉండేటువంటి వస్తువులే దీనికి కూడా ఉంటాయి. పెద్దగా ప్రత్యేకంగా చేయాల్సినది ఏమీ ఉండదండి. ఒకటి పసుపు, కుంకుమ, గంధం, అగరవత్తులు, హారతి కర్పూరం, 2 బ్లౌజ్ పీసెస్, అంటే 2 బ్లౌజ్ పీసెస్ అయినా సరే, ఒక టవల్ ఒక బ్లౌజ్ పీస్ అయినా సరే. తర్వాత ఒక పీఠం, పీఠం అంటే ఒక చిన్నపాటి స్టూల్ లాంటిది, లేదు చిన్న పీట అయినా కూడా సరే. ఆ తర్వాత అక్షింతలు కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత పూలు, తెల్లటి పూలు అమ్మవారికి చాలా ఇష్టం. ఇక దేవుని ఫోటోలో Laxmi అమ్మవారి ఫోటో ముఖ్యంగా పాతవి కనుక ఉంటే వాడుకోవచ్చు మనము, అంటే పాడు కాకుండా ఉంటే, ఏ రకంగా అది చిరిగిపోయి ఉండడం ఇట్లాంటివి కాకుండా ఉంటే మంచిగా కనుకుంటే మంచి స్థితిలో కనుక ఉన్నట్లయితే దాన్ని వాడుకోవచ్చు. ప్రతిసారి కొత్తది తీసుకోవాల్సిన అవసరము లేదు. ఇక కొత్తగా తీసుకునేవారు మాత్రము అమ్మవారు గ్రీన్ శారీ, ఆకుపచ్చ శారీ కట్టుకున్నటువంటి అమ్మవారి ఫోటోను తీసుకోండి. అదేవిధంగా విగ్రహం కూడా తీసుకోవచ్చు. ఇంత మాత్రం ఉన్నటువంటి విగ్రహాన్ని కూడా తీసుకోవచ్చు. విగ్రహం ముఖ్యంగా పంచామృత అభిషేకాలు చేయడానికి మాత్రం పనికొస్తుంది విగ్రహం. ఇక గాజులు, ముత్తైదులకు ఏమేం కావాలో అట్లా ఆ పరిస్థితిలో చీర, బ్లౌజ్ పీసు. చీర మనకు ఆర్థిక స్తోమత లేదు అనుకుంటే మనకు 2 బ్లౌజ్ పీసులు అమ్మవారికి పెట్టడం కోసం. అదేవిధంగా ఒక 2 కుడుకలు, ఒక్కలు, ఖర్జూర, పసుపు కొమ్ములు, నైవేద్యాలు. నైవేద్యాలు ముఖ్యంగా బెల్లంతో చేసినటువంటి పాయసాలు, తెల్లన్నంతో చేసినటువంటి పాయసాలు, పాలతో చేసినటువంటి పాయసాలు, ఇవి నైవేద్యాలుగా పనికొస్తాయి. అదేవిధంగా మనం పీఠం పెట్టుకున్న తర్వాత ఒక పీట కానీ పీఠం కానీ పెట్టుకున్న తర్వాత ఒక టవల్ లేకపోతే ఒక వైట్ క్లాత్ లేకపోతే ఒక బ్లౌజ్ పీస్ ఏదైనా పరిచి దాని మీద కొన్ని బియ్యం పోసి అప్పుడు ఫోటో పెట్టుకోవాలి. మీరు ఆ విగ్రహం కనుకుంటే ఆ విగ్రహం కూడా ఆ బియ్యం దగ్గర పెట్టుకోవచ్చు. లేదా చిన్న ఏదైనా పాత్ర, చిన్నటి ఒక ప్లేట్ లాగా, అది వెండిదైనా సరే, ఇత్తడిదైనా సరే, రాగిదైనా సరే. ఇత్తడిదైతే బెటరు. అంటే మనకు రాగి కనుక అయితే మనకు పంచామృతాలు చేయడానికి, పంచామృతాలు అభిషేకం చేస్తే కొంత కెమికల్ రియాక్షన్ ఉంటుంది కనుక ఇత్తడిది కానీ వెండిది కానీ ఉంటే ఓకే. లేని పక్షంలో చిన్నపాటి స్టీల్ది పెట్టుకున్నా కూడా ఓకే. అది ఆ విగ్రహం అందులో 2 తమలపాకులు వేసి చిన్న విగ్రహం ఉంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. తర్వాత తమలపాకులు కూడా అవసరం. నేను సామాగ్రి విషయంలో తమలపాకులు కూడా కొన్ని తాంబూలానికి అవసరం, కొన్ని పండ్లు అవసరము. ఇవి ఈ పూజా సామాగ్రి తీసుకొచ్చుకున్న తర్వాత ఈ అమ్మవారి పూజకి ముఖ్యంగా కలశం కూడా చాలా ముఖ్యము. కలశము అంటే అది వెండి చెంబు కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ. చెంబు అంటే ఈ మాత్రము చెంబుతోటి చేసుకోవాలి. అది ఎందుకు అంటే ఒక కొబ్బరికాయ పైన నిలబడితే నిలబడేట్టుగా ఉండాలి. మరీ చిన్నదైతే కింద పడుతుంది కనుక, మరీ పెద్దదైతే కొబ్బరికాయ లోపలికి పడిపోతుంది కనుక ఓ మోస్తారు ఉన్నటువంటి చెంబుని కలశంగా ఉపయోగించుకోవచ్చు. కొత్తదే అవసరం లేదు, మన ఇంట్లో ఉన్నట్టు శుభ్రం చేసుకొని అయినా కూడా చేసుకోవచ్చు, ఇట్లాంటి తప్పలేదు. కాకపోతే అంటే ఆ దేవుని పూజలకు మాత్రమే వాడేది అయితేనే, మళ్ళీ వేరు వేరే వాడేది మాత్రం పనికిరాదు. వెండి కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ ఆ ధాతువుతో చేసినటువంటి చెంబు కలశానికి మనకు వస్తుంది. ఈ కలశం మీద 3 తమలపాకులు, మామిడాకులు వేసి కొబ్బరికాయ పెట్టి నీళ్లు పోయాలి. 3 పాలు ఈ మాత్రం కొంచెం తక్కువగా ఉండేట్టుగా నీళ్లు పోసి దాని మీద కొబ్బరికాయ పెట్టి ఆ కొబ్బరికాయ మీద రేక బట్టను మడత పెట్టి పెట్టాలి. పెట్టి దానికి కూడా గంధం పెట్టాలి, ఆ చెంబు కూడా గంధం పెట్టాలి. ఇది కలశం తయారు చేసుకున్నటువంటి విధానం. ఈ పీఠం మీద బియ్యం పోసుకొని వెనకాల అమ్మవారి ఫోటో, ఈ మధ్యలో కొన్ని బియ్యం పోసి కలశం చెంబు సరిగ్గా నిలబెట్టేందుకు కొంచెం పాటు బియ్యం కొన్ని పోస్తే దాన్ని కరెక్ట్గా నిలబడుతుంది ప్రాపర్గా. తర్వాత దాని పక్కనే 2 తమలపాకులు కుడుక వేసిన తర్వాత దాంట్లో ఆ గౌరమ్మను తయారు చేసుకుని పెట్టుకోవడం. మీకు విగ్రహం కనుక ఉన్నట్లయితే ఇంకొక కుడుకలో ఆ విగ్రహం కూడా 2 తమలపాకులు వేసి పెట్టుకోవాలి. ఆసనం వేసుకొని కూర్చోవాలి మనం. ఆసనం వేసుకోకుండా ఎట్టి పరిస్థితిలో కూర్చోద్దు. అంటే ఆసనం అంటే ఏదైనా పీట కానీ చాప కానీ ఏదైనా మనం వేసుకున్నాకనే దాని మీద ఖచ్చితంగా కూర్చోవాలి. ఇక ఆ విధంగా కూర్చున్న తర్వాత ఒక గౌరమ్మని చేసుకోవాలి. పసుపు గౌరమ్మని చేసుకొని ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని, అంటే మీకు దాని గురించి పూజ గురించి కొంత అవగాహన ఉన్నట్లు అయితే మీరు షోడశోపచారాలు కూడా చేయొచ్చు, లేదు పంచోపచారాలు చేయొచ్చు. ఆ గౌరమ్మకు బొట్టు పెట్టి పసుపు కుంకుమ వేసి గంధము, రెండు పూలు, ధూపము, దీపము, నైవేద్యము, మంగళహారతి ఇచ్చి నమస్కారం చేసుకొని ఆ గణపతిని కదిలించి, అంటే మీకు ఏదైనా వస్తే గణపతి ఓం గం గణపతి నమః లేదా ఓం గణేశాయ నమః అనుకుంటూ ఇదంతా గణపతికి చేసుకున్న తర్వాత అది కదిలించిన తర్వాత యథాస్థానం పకపోయి అంటే మళ్ళీ స్వామివారికి నమస్కారం చేసుకొని మళ్ళీ అక్కడ పెట్టి మళ్ళీ రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకుని ఈ విధంగా చేసుకున్నాక ముందుగా గణపతిని ఆహ్వానించుకొని గణపతికి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి మనం పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే అమ్మవారికి మనము ఆహ్వానించినప్పుడు ఒకటి రెండవ గౌరమ్మ మీద అక్షంతలు వేసి ఆహ్వానించాలి, కలశం మీద అక్షంతలు వేసి ఆహ్వానించాలి. అదేవిధంగా మన దగ్గర చిన్న విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి, విగ్రహం లేకపోతే కంపౌండ్ పేదలే, విగ్రహం ఉన్న వాళ్ళకు మాత్రమే చెప్తున్నా, ఆ విగ్రహం మీద అక్షంతలు వేయాలి. అదేవిధంగా వెనుక ఉన్నటువంటి ఫోటో మీద కూడా అక్షంతలు, వీటన్నిటి మీద కూడా అక్షంతలు వేసి మనము అప్పుడు అమ్మవారిని ఆహ్వానించాలి. లక్ష్మీం క్షీరసముద్రాతనియం అని చెప్పేసి ఇట్లా నమస్కారం చేసుకొని అమ్మవారి మీకు ఏ రకమైనటువంటి శ్లోకాలు వచ్చినా ఏ రకమైనది వచ్చినా కూడా అది చెప్పుకొని నమస్కారం చేసుకొని అమ్మవారిని ఆహ్వానించాలి. ఆహ్వానించిన తర్వాత ముందుగా మనం రెండు, ఒకటి చెంబు ఒకటి గ్లాసులో నీళ్లు పెట్టుకోవాలనుకున్నాం కదా. ఈ చెంబులో నీళ్లు దేవునికి మాత్రమే ఉపయోగించాలి. ఈ గ్లాసులో ఉన్నటువంటి నీళ్లు మనము కళ్ళు తుడుచుకోవడానికి అంటే నేత్రాచమనం కానీ లేదా ఆచమనీయానికి కానీ ఉపయోగించుకోవాలి. ఈ రెండు వేరు వేరు. ఇది దేవునికి మాత్రమే ఉపయోగించాలి. ఈ గ్లాసులో ఉన్నటువంటిది మనం వాడటానికి మాత్రమే ఉపయోగించాలి, మనం చేయి కడుక్కోవడానికి కానీ ఎంగిల్ తగలకుండా. ఇది మాత్రం ఈ కలశంలో అంటే అక్కడ మన పీఠం మీద ఉన్నటువంటిది కూడా కలశమే, ఇక్కడ కూడా ఉన్నటువంటిది కూడా కలశమే. కానీ ఇది ఏమో దేవునికి మనం పాదయోహపాజం సమర్పణ అంటే పాదాలు కడగడానికి, చేతులు కడగడానికి, ముఖం కడగడానికి, స్నానం చేయించడానికి ఉపయోగించినటువంటి నీళ్లును ముందుగా రెండు అక్షంతలు వేసి ఒక పువ్వు వేసి దానికి కూడా గంధము రాసి మూడు బొట్లు పెట్టి ఇట్లా మూసి పెట్టుకోవాలి. ఓం మా కలశేషు ధావతి పవిత్రే పరిశ్చతే ఆ మంత్రం చెప్పుకొని ఆ కలశంలోకి, మీకు మంత్రం రాకపోయినా కూడా ఆ కలశంలోకి మన భారతదేశంలో ఉన్నటువంటి నదులన్నీ నీరన్నీ కూడా అందులోకి వచ్చినట్టుగా భావించి గంగే జమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని చెప్పేసి మంత్రం వచ్చిన వాళ్ళు చెప్పుకోండి, మంత్రం రాని వాళ్ళు అన్ని నదులు ఇందులోకి ఆహ్వానిస్తున్నట్టుగా మనసులో అనుకొని నమస్కారం చేసుకొని ఇందులో ఉన్నటువంటి పువ్వుతోటి అన్నిటి మీద మనం పూజకు వాడే ద్రవ్యాలన్నిటి మీద కనుక చల్లినట్లయితే అది సంప్రోక్షణ. అమ్మవారికి మళ్ళీ ఈ చెంబులో ఉన్నటువంటి నీళ్ళతో పాదయోహ పాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనం సమర్పయామి. మొదటిసారి పాదాలు కడుగుతున్నట్టుగా మనసులో అనుకొని ఒకసారి చల్లాలి. రెండోసారి చేతులు కడుగుతున్నట్టుగా అనుకొని మళ్ళీ చల్లాలి. మళ్ళీ ముఖం కడుగుతున్నట్టుగా అనుకొని మళ్ళీ చల్లాలి. ఆ తర్వాత స్నానం చేయిస్తున్నట్టుగా అనుకొని మళ్ళీ చల్లాలి. ఈ విధంగా చల్లిన తర్వాత మీకు విగ్రహం కనుక ఉన్నట్లయితే, పంచామృతాలు మీరు తెచ్చుకొని ఉన్నట్లయితే పంచామృతాలతోటి అభిషేకం చేసుకోవాలి. ఇది ఆ విగ్రహం వరకు. మళ్ళీ కూడా మరొకసారి నీళ్ళు చల్లి శుభ్రంగా ఆ విగ్రహాన్ని కడిగి అందులో పెట్టుకున్న తర్వాత, ఆ ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ముందుగా పాలు, తర్వాత పెరుగు, తర్వాత నెయ్యి, తర్వాత తేనె, తర్వాత చక్కెర, కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్ళు కూడా పోయొచ్చు. అయితే ప్రతిసారి కూడా పాలు పోసిన తర్వాత ఒక చుక్క నీళ్ళు పోయాలి, పెరుగు పోసిన తర్వాత ఒక చుక్క నీళ్ళు పోయాలి, నెయ్యి పోసిన తర్వాత ఒక చుక్క నీళ్ళు పోయాలి, శర్కర వేసిన తర్వాత ఒక చుక్క నీళ్ళు వేయాలి. ఇట్లా ప్రతిసారి కూడా మధ్య మధ్యలో నీళ్ళు పోస్తున్నారు. ఇది మొత్తం పోసిన తర్వాత అది తీర్థం తీసుకొని అందులో ఉన్నటువంటి తీర్థం ఒక గ్లాసులో వేరే శుభ్రంగా ఉన్నటువంటి ఒక గ్లాసులో, స్టీల్ గ్లాసులో పోసి ఈ విగ్రహాన్ని శుభ్రం చేసుకొని అప్పుడు గంధము ముఖానికి, పాదాలకి, చేతులకి, పుస్తులకి గంధం పెట్టి కుంకుమ పెట్టేసి అప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకొని అప్పుడు పసుపు, కుంకుమ, పూలు వేయాలి. మనము అష్టోత్తరం శతనామాలు, అష్టోత్తర శతనామాలు కనుక తెలిస్తే ప్రతి నామం చెప్పుకుంటూ కుంకుమ వేయడం కానీ, పూలు వేయడం కానీ, అక్షంతలు వేయడం కానీ చేసి 108 నామాలు చెప్పుకున్న తర్వాత అప్పుడు అగరబత్తులు ముట్టించి చూపించాలి. లేదు మనకు విగ్రహం లేదు, విగ్రహం లేనప్పుడు గౌరమ్మ మీద కూడా మనం పసుపు కుంకుమలు వేయచ్చు. అట్లనే ఆ ఫోటో ముందర, అమ్మవారి ఫోటో ముందర, లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందర కూడా పసుపు కుంకుమ అంటే సారీ కుంకుమతోటి మనము అర్చన చేసుకోవచ్చు. అదేవిధంగా పుష్పాలు కూడా అంతే, 108 సార్లు 108 నామాలు చెప్పుకుంటూ ఆ పుష్పాలు వేసిన తర్వాత మనము ధూపం అగరబత్తులు ముట్టించి చూపించడం. ధూపం మీకు ధూపం కనుక అందుబాటులో ఉంటే మన ధూపం కూడా ఊదు అంటారు, పిల్లలకి వేస్తుంటారు, అట్లా ఆ ధూపం కూడా వేయవచ్చు. తర్వాత కొబ్బరికాయ కొట్టి మీ నైవేద్యాలు, అది ఫస్ట్ కొట్టిన కొబ్బరి కొట్టి నీళ్లు, కొబ్బరి నీళ్ళు పోసిన కొబ్బరికాయ ఉంటే దానికి నైవేద్యం చూపించాలి, అది నైవేద్యం చూపించాలి, మీ పండ్లు నైవేద్యం చూపించాలి. ఈ మీరు చేసుకుని రెడీగా పెట్టుకున్నటువంటి నైవేద్యాలు, ప్రసాదాలు అంటే పాయసము ఇవన్నీ చేసుకుంటారు కదా, అవన్నీ కూడా అక్కడ పెట్టుకొని నైవేద్యం చూపించిన తర్వాత మళ్ళీ 2 అక్షంతలు వేసి తాంబూలం కోసం 2 అక్షంతలు అమ్మవారి దగ్గర పాదాల దగ్గర వేసిన తర్వాత అప్పుడు మంగళహారతి చూపించాలి. మంగళహారతి చూపించిన తర్వాత అప్పుడు లేచి 3 ప్రదక్షిణాలు చేయాలి. మీకు కుడివైపుకు మూడు ప్రదక్షిణాలు చేసి అమ్మవారి మీద వేసి నమస్కారం చేసుకున్న తర్వాత మీ ఇంట్లో వాళ్ళకు కూడా హారతిస్తే వాళ్ళు నమస్కారం చేసుకుంటారు, తీర్థప్రసాదాలు తీసుకోవచ్చు. ఇక ఉద్వాసన చెప్పాలనా చెప్పొద్దా అన్న దాని మీద కూడా లక్ష్మీ అమ్మవారు కదా, మరి మన ఇంట్లోకి వస్తే మనం వెలగొట్టడం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి కూడా చాలామందికి అనుమానం. కనుక ఉద్వాసన చెప్తారా చెప్పారా అనేది మీరే మీ సాంప్రదాయాన్ని బట్టి చేయండి. జనరల్గా ఉద్వాసన కనుక చెప్పినట్లయితే మళ్ళీ 2 అక్షంతలు వేసి ఆ గౌరమ్మను కొద్దిగా కదిలేయాల్సి ఉంటుంది, ఆ కలశాన్ని కూడా కొంచెం కదిలేయాల్సి ఉంటుంది. లేని పరిస్థితుల్లో అట్లనే ఉంచి అమ్మవారికి నమస్కారం చేసుకుని సాయంత్రం పూట కూడా పూజ చేసి తెల్లవారి పొద్దున స్నానం చేసినాక పూజ చేసిన తర్వాత అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని మళ్ళొకసారి ఒక కొబ్బరికాయ కొట్టి నైవేద్యం చూపించి అప్పుడు కదిలించాలి. ఇది అమ్మవారి పద్ధతి. ఇక అమ్మవారి ఫోటోకి గాజుల దండ వేయాలా, గాజుల దండ వేస్తే తప్ప వేయొచ్చా వేయొద్దా, పసుపు కొమ్ముల దండ వేయొచ్చా వేయొద్దా, ఇట్లాంటి డౌట్లు కూడా అడుగుతున్నారు. ఇంకొక డౌట్ ఏంటి అని అంటే, మాకు రీసెంట్లీ పెళ్ళి అయిందండి, పెళ్లి పీటలు ఉన్నాయి, అదేవిధంగా కలశం కూడా కాలుగడిగిన చెంబు ఉంది, దాన్ని వాడొచ్చా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. వాడొచ్చండి, జనరల్గా శుభ్రం చేసుకొని దాన్ని వాడుకోవచ్చు. పెళ్లి పీటలు కూడా శుభ్రం చేసుకొని దేవునికి ఒకసారి దేవునికి పెట్టినామంటే ఇక మళ్ళీ దేనికి మళ్ళీ వాడకుండా వాడుకోండి, ఏం తప్పులేదు. ఈ విధంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం అక్కడ ముందుగా చెప్పుకున్నట్టు చీరే 2 బ్లౌజ్ పీసులు పెట్టి అమ్మవారికి వస్త్రం అన్నప్పుడు అక్కడ చూపించాలి. లేదా మనకు చేతనైన దాన్ని బట్టి 2 బ్లౌజ్ పీస్ అయినా కూడా చూపించాలనుకున్నాం కదా. అయితే వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఎక్కువనైనా కూడా పెట్టుకొని ముత్తైదులకు వాటిని పంచిపెట్టవచ్చు. ముఖ్యంగా అక్కడ పెట్టింది ఆ ఇంటి యజమాని కట్టుకుంటే చాలా మంచిది. లేని పక్షంలో వారికి దగ్గర వాళ్ళు వాళ్ళ ఆడపిల్లకైనా కూడా పెట్టవచ్చు. ఇది ముత్తైదుకు పెట్టేటువంటి విషయం కనుక ముత్తైదువును ఏ విధంగా గౌరవం ఇస్తామో, ఏమేం పెడతామో అన్నీ కూడా వచ్చినటువంటి ముత్తైదులకు పిలుచుకున్నటువంటి మనం పేరంటానికి పిలుచుకున్న వాళ్ళందరికీ కూడా అదేవిధంగా పెట్టి మనం తాంబూలం ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకోవాలి. వీలైన వారు ఆర్థిక స్తోమత ఉన్నవారు భోజనాలు పెడితే కూడా చాలా మంచిది. కనీసం ఒకరికో ఇద్దరికోనైనా పెట్టండి, అది చాలా మంచిది. ఇది కూడా మాకు దగ్గరికి ఎవరు వచ్చే పరిస్థితి లేదు అని అనుకుంటే ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత తెల్లవారి మీకు అందుబాటులో ఉన్నటువంటి దగ్గర గుళ్ళో అక్కడ అర్చకునికి స్వయం పాకం ఇవ్వండి. ఇచ్చినట్లయితే మీకు అన్నదానం చేసినటువంటి ఫలితం వస్తుంది కనుక ఈ పని చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత ఆ కలశంలోని నీళ్ళు మొత్తం చల్లుకోవాలి. అదేవిధంగా ఆ కొబ్బరికాయని ఒక ఎర్రటి బ్లౌజ్ పీస్లో కట్టుకొని ఇంటికి మనం అడుగు పెట్టగానే కనపడేటట్టు లోపల కట్టుకోండి. ఒక ఎదురుగా కనపడేటట్టు దాన్ని హ్యాంగ్ చేయండి, దాన్ని వేలాడదీయండి. ఇది పూర్తిగా వరలక్ష్మి అమ్మవారికి చేసేటువంటి పూజా విధానం. అయితే అమ్మవారికి ముఖ్యంగా తెలుపు పూలు ఇష్టము, నైవేద్యాలు కూడా తెల్లటి పదార్థాలు, అంటే తెల్లటి అన్నంతో చేసినటువంటి పదార్థాలు ఎక్కువ ఇష్టం కనుక ఆ ప్రకారం చేయండి. అందులో మీకు వీలైనవి చేయండి. ముఖ్యంగా ఏ దేవుని పూజనైనా కూడా శ్రద్ధ ముఖ్యం. మనం ఇష్టంగా మనస్ఫూర్తిగా మనకేం చేతనైద్దో అందులోనే చేయాలి. పక్క వాళ్ళతో కాంపిటీషన్ తోటో ఇంకెవరి కోసం చూపించుకోవడం కోసమో ఫోటోల కోసమో చేయాల్సిన అవసరం లేదు. పట్టు చీరలే పెట్టాలి, పెద్ద పెద్ద ఈ రూపాలు తీసుకొని వచ్చి పెద్ద పెద్దగా దాన్ని అలంకారాలు చేసి ఆర్థిక స్తోమత కనుక మీకు ఉన్నట్లయితే పెట్టుకోవద్దని నేను అంటలేను. కానీ ఒకరి కోసం ఒకరు చూపించడం కోసం మనం డబ్బులు ఖర్చు పెట్టి, అంటే వేస్ట్గా డబ్బులు ఖర్చు పెట్టి ఒకరి కాంపిటీషన్ కోసము స్టంట్ కోసం చేయాల్సిన అవసరము లేదు. ఎందుకంటే అమ్మవారికి అంతా తెలుసు కదా, మనకి ఎంత చేతనైతే అంతలో శ్రద్ధగా చేయడం అనేటువంటిది ముఖ్యం, కాన్సన్ట్రేషన్ ముఖ్యం. ఇక్కడ ఏదో మనం ఈ పని చేసుకుంటూ ఎక్కడో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుకుంటూ చేయడం అనేది దానివల్ల ఉపయోగం ఏం లేదు. చేసినంతసేపు అక్కడనే అమ్మవారి మీదనే కాన్సన్ట్రేషన్. ముఖ్యంగా ఒకసారి ఆహ్వానించిన తర్వాత అమ్మవారు మీ ముందు కూర్చుంది అని అనుకోవాలి. మీ ముందు కూర్చుంది అమ్మవారు అనుకున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటాం మనం ఎవరమైనా కూడా. కనుక అమ్మవారు మన ముందర ఉంది అన్న విషయం అర్థం చేసుకొని ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేసి శ్రద్ధతో ఇష్టంతో చేయండి. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇంకొక చిన్న అదేంటి అని అంటే, అమ్మవారుని మనం ఏ విధంగా అలంకరిస్తామో మీరు కూడా ఆ విధంగా చక్కగా కాళ్ళకు పసుపు రాసుకొని, చేతి నిండా గాజులు వేసుకొని, పూలు పెట్టుకొని, మా మంచి కుంకుమ బొట్టు పెట్టుకొని శుభ్రంగా తయారై మంచిగా అమ్మవారిలాగా మీరు కూడా అమ్మవారి స్వరూపంలాగా తయారై అప్పుడు మీరు అమ్మవారికి పూజ చేసుకోండి. అందరికీ shravan శుక్రవార శుభాకాంక్షలు. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. పసుపు కుంకుమలు కూడా అందరికీ కలకాలం ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. శుభం.